శుభమంగళం గారు, చూడండి, యోగ్యుడైన వరుణ్ణి చూడండి. అతనికి సింహం లాంటి పౌరుషం ఉండాలి, చిరుత లాంటి వేగం ఉండాలి, ఏనుగు లాంటి బలం ఉండాలి, అలాగే బుద్ధి అద్భుతంగా ఉండాలి.
నా దృష్టిలో ఒకడున్నాడు మహాశయ, అతను మీ చెల్లెలి కోసం పూర్తిగా సరిపోతాడు. ఆ ఇదిగోండి అతని జాతకం. పేరు నానేశ్వరరావు.
ఇతని గురించి ఏదైనా చెప్పండి.
గొప్ప వీరుడు, మహాజ్ఞాని, ఎత్తుగా పొడుగ్గా ఉండే దేహం, ఎంతో తేజోవంతుడు, అద్భుతమైన అద్భుతమైన అందమైన మనోహరమైన బుద్ధి కలవాడు.
బాగుంది.
కాదు కాదు,
ఏంటి? అయ్యో శుభమంగళం, ఒకవేళ ఈ గుణాలన్నీ ఈ అబ్బాయిలో లేకపోతే మరి నువ్వు నాకెందుకు చెప్తున్నావు? నీ బుద్ధి బానే ఉంది కదా.
మీరు కొంచెం జాగ్రత్తగా నేను చెప్పేది ముందు వినండి.
ఏంటి?
ధనవంతుడు, షావుకారు, కోటేశ్వరరావుకి అతను ఒక్కగానొక్క కొడుకు. <laughs> వెండి పళ్ళెంలోనే తింటాడు, బంగారు పాత్రలో తాగుతాడు, వజ్రాలలో మునుగుతాడు, ఇక ముత్యాలు దానం చేస్తాడు.
అవునా?
మీ చెల్లెలు గనక ఆ ఇంటికి వెళ్ళింది అంటే అచ్చం రాణిలాగా ఉంటుంది. పిల్లా పాపలతో చల్లగా వర్ధిల్లండి,
నేను కోరుకుంటుంది కూడా అదే. మీరు నా ఆశీర్వాదాలు అందించి ఈ సంబంధం మీద నా చెల్లెలి పేరు మీద ముద్ర వేసేయండి. అబ్బాయి కుటుంబానికి మా ఇంటికి రావడానికి ఆహ్వానం పంపండి. మేము వారి స్వాగతం కోసం ఏర్పాట్లు చేయిస్తాము.
పిల్లా పాపలతో చల్లగా వర్ధిల్లండి.
క్షమించాలి బాబు.
ఏంటి క్షమించడం? లేదు, నేను క్షమించను. నేను కేవలం ముఖం దాచుకుని ఏ పని చేయడానికి వచ్చానో అది మాత్రమే చేస్తాను. ఈ గరుడ ఇప్పటి వరకు ఎందుకు రాలేదు?
నేనే గరుడని.
ఏ?
ఆ
అయితే ఏంటి సమాచారం?
సమాచారం తర్వాత, ముందు రహస్య సందేశం పదం చెప్పు.
నువ్వు ఏ ముఖమైతే చూడలేకపోతున్నావో అది నాగరాజుది.
నాగరాజా,
గరుడా,
ఇది మన రహస్య సందేశ పదం. ఇది ఎవరికైనా తెలిసిందంటే మన రహస్య లక్ష్యమైన గోవంత నెరవేరడానికి ముందే అంతం అయిపోతుంది.
గోవంతా
గోవిందు ఇంకా అనంత గోవంత కొత్తగా నేనే కనిపెట్టాను. కానీ వివాహం జరగకూడదు, అందుకే కదా మనం ఈ మర్రి చెట్టు కింద కలుస్తున్నాం.
గరుడా, ఈ ఈ చెట్టు మీదే కదా భూతాలు నివసిస్తూ ఉంటాయి.
అది ఇదే
గోవింద్, ప్రణామాలు. గోవింద్ ఎక్కడున్నాడు?
ప్రణామాలు. ఏమైంది?
చాలా పెద్ద విషమ పరిస్థితి.
అత్తయ్య, ఆయన దర్బారుకు వెళ్లారు. అయితే మళ్ళీ ఆయన బహిష్కరించబడలేదు కదా?
ఏంటొదినా, ఈ లోకంలో కేవలం ఇదే విషమ పరిస్థితా? మీరు మీరు గోవిందుని పిలవండి.
ఎందుకు పిలవాలి?
అనంత, నువ్వా? నువ్వు నువ్వు ఇక్కడికి వచ్చేసావా? అయితే ఇప్పుడు నువ్వే చెప్పు, నువ్వు బయటకు వెళ్ళాలని శారదక్కకి చెప్పిన అబద్ధాన్ని ఏం చేయమంటావు? అలాగే నిన్ను దొంగతనంగా కలవడానికి ఇప్పుడు వేసుకున్న ఉపాయాన్ని ఏం చేయమంటావు?
నువ్వు నీ అబద్ధాన్ని అలాగే నీ ఉపాయాన్ని ఎవరికైనా దానంగా ఇచ్చేయి. అక్కడ మా అన్నగారు నాకు వివాహం నిశ్చయించారు.
నువ్వు ఇది చెప్పడానికి వచ్చావా? కానీ నువ్వు ఖాళీ చేతులతో ఎందుకు వచ్చావు? ఇది శుభవార్త కదా, మిఠాయిలు ఎందుకు తెలియదు?
గోవింద్, నువ్వు నన్ను ఎగతాళి చేస్తున్నావా? ఒకవేళ నాకు వివాహం నిశ్చయమైతే మరి మన ప్రేమ సంగతి ఏమవుతుంది? హా?
అయ్యో, అది నేను ఆలోచించనే లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలి?
ఏయ్, మీ అన్నయ్య ఇక్కడికి వచ్చి చాలా రెచ్చిపోయి మమ్మల్ని బెదిరించి వెళ్తాడు. కానీ నువ్విక్కడ నీ వివాహంలో భారీ పేలుడు చేయమని గోవిందుని రెచ్చగొడుతున్నావు. ఏయ్ విను, నువ్వు గోవిందుని మర్చిపో.
కానీ అసలు గోవిందుని ఎప్పటికైనా మర్చిపోగలడా?
నేను తన కోసం ఒక అందమైన అమ్మాయిని వెతుకుతాను.
కానీ తను మీ ముందే ఉన్నప్పుడు తనని వెతకాల్సిన అవసరం ఏముంది?
అయినా కూడా నేను నా తమ్ముడి వివాహం నీతో ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి? ఎందుకు? ఆఖరిసారి చెప్తున్నాను, నువ్వు వీడి భార్యవి ఎప్పటికీ కాలేవు.
నాగరాజా, చెప్పాలంటే నాకు అసలు వేయదనుకోండి, అదే భయం. భూతాలంటే అసలు భయం వేయదు. కానీ మన రహస్య సమావేశం ఏదైతే ఉందో అది భూతాలకు కూడా తెలియకూడదు.
గరుడా, నా విషయంలో కూడా అలానే అనుకో.
సరే అనుకున్నానులేండి. ఇప్పుడు చెప్పండి, సమాచారం ఏమిటి?
సమాచారం ఏంటంటే, రాజగురువు తాతాచార్య చెల్లెలు అనంతలక్ష్మి వివాహం చేసుకోవడానికి అంగీకరించింది. అయితే ఇప్పటి వరకు సరైన అబ్బాయి దొరకలేదు. ఇప్పుడు అబ్బాయి కూడా దొరికాడు. అతను చాలా గొప్ప కుటుంబానికి చెందినవాడు.
చాలా బాగుంది. ఇక మనం అప్రమత్తంగా ఉండడం ఎంతో అవసరం. ఎందుకంటే రేపు మనల్ని ఎవరూ మోసం చేయకూడదు.
గరుడా, రాజగురువు తాతాచార్య చెల్లెలు వివాహానికి అంగీకరించింది. కాని ఆ రామకృష్ణ పండితుని మూర్ఖపు బావమరిది ఆమె వెంట ఎలా పడుతున్నాడంటే ఎలా పడుతున్నాడంటే అదేదో తరతరాల అప్పు వసూలు చేస్తున్నట్టుగా ఉంది.
లేదు నాగరాజా, అనంత గురుదేవులు చెల్లెలు అనంత రామకృష్ణ పండితుని బావమరిది వెనకబడుతుంది.
ఆ ఇప్పుడు జరుగుతున్నదంతా సరిగ్గా జరుగుతుంది. అయితే ఇక మనం కూడా వెళ్దాం. తాతాచార్య గురువర్యులు తన చెల్లెల్ని బయటికి రావద్దని ప్రార్థించి ఆయన బయటకొచ్చారు.
రామకృష్ణ పండితులు కూడా తన బావమరిదిని ఇంటి నుంచి బయటికి రావద్దని హెచ్చరించి మరీ వచ్చాడు. కానీ వింటాడో లేదో నమ్మకం లేదు. ప్రస్తుతానికి పరిస్థితి అదుపులోనే ఉంది. మనం ఈ అదుపుని ఇప్పుడు అదుపు తప్పకుండా చూసుకుంటే సరిపోతుంది.
నీలో అంతలా ఏముంది నా తమ్ముణ్ణి నీకిచ్చి వివాహం చేయడానికి? నువ్వు చెప్పు.
హా, మీరు మీ ఒక్కగానొక్క తమ్ముణ్ణి ఒక్కగానొక్క వివాహం నాతో ఎందుకు చెయ్యాలి? నా దగ్గర అసలేముందని? కేవలం గోవిందుల మీద ప్రేమ. కానీ ఇవి కాకుండా నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. ఎలా అంటే యాభై ఎకరాల భూమి.
యాభై ఎకరాలా?
హా, అయినా నేను దానికి ఏకైక యజమానురాల్ని. ఇంకా ఒక భవంతి చాలా పెద్దది. దాని బాగోగుల కోసం ఎంతో మంది సేవకులు అవసరమవుతారు. నేను దానికి కూడా ఏకైక యజమానురాల్ని. అయితే మీకోసం పళ్ళు ఎక్కడి నుండి వస్తాయి?
బజార్ నుండి.
<laughs> మా కోసం అయితే అలా వచ్చేస్తూ ఉంటాయి, మా తోటలో నుండి. ఇక ఆ తోటలన్నిటికీ నేనే ఏకైక యజమానురాల్ని. అయితే మీరు బియ్యం ఎక్కడి నుండి తెస్తారు?
అవి కూడా బజార్ నుంచే.
<laughs> మా కోసం అయితే అలా వచ్చేస్తూ ఉంటాయి. తిన్నగా గిడ్డంగి నుండి. ఆ గిడ్డంగి కూడా నేనే ఏకైక యజమానురాల్ని.
అవునా? ఆ ముసలి తాతాచార్యుని చూస్తుంటే అస్సలు అనిపించదు అతని దగ్గర ఇంత ధనం ఉందని.
ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే ఆయన తన సర్వస్వం తన ఏకైక చెల్లెలు అంటే నా పేరున రాసేశారు కదా.
నువ్వు ఏకైక యజమానురాలు ఎలా అవ్వగలవు?
గోవింద్కి నీతో వివాహం అయిపోతుంది కదా?
హా, అంతా గోవిందదే అయిపోతుంది. పైగా మా అన్నగారు కూడా ఇదే కోరుకుంటున్నారు, నా జీవిత భాగస్వామి నాతో పాటు నా అపార ధన సంపదకు కూడా తోడుగా ఉండాలని.
అత్తయ్య, చూస్తుంటే నా తమ్ముడికి చాలా లాభం కలిగేలా ఉంది. నా కుమారుడికి చాలా లాభం కలుగుతుంది. ఆ తాతాచార్య యొక్క రోజువారీ కుట్రల నుంచి బహిష్కరింపబడకుండా తప్పించుకుంటాడు. అవునత్తయ్య, ఏమంటారు? మాకు ఈ సంబంధం అంగీకారమే.
ఆహా, అత్యాస మంచిది కదంటారు, కానీ అప్పుడప్పుడు అదే మంచి చేస్తుంది. కానీ రేపొక ధనవంతుడైన అబ్బాయి నన్ను చూడ్డానికి ఇంటికి వస్తున్నాడు. ఇప్పుడు మనం ఏం చేద్దాం గోవింద్? నాకొక్కటి మాత్రమే తెలుసు, నేను నిన్ను వివాహం చేసుకోవాలి.
ఇక బదులుగా నేను కూడా కేవలం నిన్నే వివాహం చేసుకోవాలి. కానీ ఎలా జరుగుతుంది?
కానీ ఎలా జరుగుతుంది?
మేము చేయిస్తాము. అమ్మా అనంత, ఏదైనా విషయం తెగిపోయిందంటే అది కలుస్తుంది కూడా. మేము ధనవంతుడి కుమారుడితో నీ వివాహం చెడగొట్టి మా గోవిందుతో నీ సంబంధం కుదిరిస్తాం.
అయితే గోవింద్, నేను అబ్బాయి వాళ్ళు రాగానే నువ్వు నువ్వు ఎలాంటి గొడవ గందరగోళం సృష్టిస్తావంటే ఆ అబ్బాయి వాళ్ళు పారిపోవాలి. ఇక వాళ్ళు తిరిగి విజయనగరం వైపు కన్నెత్తి కూడా చూడకూడదు.
శారదా, ఈరోజు చాలా అలసిపోయాను. అయ్యయ్యో, తను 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 ఇక్కడేం చేస్తోంది
నేను చెప్తాను బావగారు.
చెప్పు.
అనంతని అడిగి చెప్తాను. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్తే నేను బావగారికి చెప్తాను.
నా వివాహం నిశ్చయమైంది.
నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను.
అంతే కదా, అంతే కదా, ఇలారా ఇలారా. అనంతాదేవి, చాలా మంచి విషయం. మీ వివాహం నిశ్చయం అయ్యింది. ఈరోజు నిశ్చయం అయ్యింది, రేపు అయిపోతుంది. కానీ మీరిక్కడ ఈ ఇంటి చుట్టుపక్కలకు కూడా రాకండి. ఇక గోవింద్ దగ్గరికైతే అస్సలు రాకూడదు. ఇక మీరు ఏ దారిలో నుంచి అయితే వచ్చారో అదే దారి గుండా వెళ్ళిపోండి. వెళ్ళండి.
మీరు అనంత వివాహం కోసం ఎందుకంత నిరీక్షిస్తున్నారు?
ఎందుకంటే తన లోకంలో తను సంతోషంగా ఉంటుంది, మన లోకంలో మనం సంతోషంగా ఉంటాం.
చూడండి, ఆ అబ్బాయి ఆమెకి సరైన వాడు కాదు.
నీకెలా తెలుసు? నువ్వేమైనా అతని జాతక చక్రాన్ని పుట్టినప్పటి నుంచి చూస్తూ కూర్చున్నావా?
నేను ఎక్కడా కూర్చోలేదు. నేను ఎక్కడైనా ఎలా కూర్చుంటాను? నాకు ఇంటి పని ఉంటుంది కదా. నేను అలా ఎందుకు అంటున్నానంటే, వివాహం అయిన తర్వాత నేను ఇప్పుడు అనుభవిస్తున్నట్టుగా ఆమె కూడా అనుభవించకూడదు.
అయినా నీకు భవిష్యత్తు గురించి ఎలా?
ఏమిటి నీ మాటలకు అర్థం? నీలాగా అనుభవించకూడదు అంటే నువ్వు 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 నీ మాటలకు అర్థం ఏమిటో నాకు ఇప్పుడే చెప్పు. అమ్మా, ఏమంటుందో విన్నావా నువ్వు?
మీ భార్యాభర్తల మధ్య మాట్లాడి నేను నా మౌనవ్రతం పాడు చేసుకోవాలా ఏంటి? గోవింద్ గురించి మాట్లాడుతున్నారు, నువ్వెందుకు మధ్యలో దూరుతున్నావు?
అవును బావగారు, అయినా తనకి వివాహం జరిగిపోతే మరి నా సంగతి ఏంటి?
అయినా నీకు ఏం జరగాలో అదే జరుగుతుంది.
ఆ బావగారు, మీరే చెప్పారు కదా మంచి చేస్తే మంచి జరుగుతుంది. అయితే నేను రేపు మంచి చేయడానికి వెళ్తున్నాను.
ఎవరికి?
నాకు.
ఎలా?
అదేంటంటే రేపు అబ్బాయి వాళ్ళు తన్ని చూడ్డానికి వస్తున్నారు.
సుధా, ఎక్కడున్నాడు వాడు? ఎప్పటి వరకు ఎందుకు రాలేదు?
అయ్యో వచ్చేస్తాడండి. విజయనగరం బజార్లో కొత్త బట్టలు కొనడానికి వెళ్ళాడు. నిన్న మీరే చెప్పారు కదా రేపు అమ్మాయిని చూడ్డానికి వెళ్ళాలి కొత్త బట్టలు ధరించి అని.
సాయంత్రం అయిపోతుంది, పైగా పగలు గడిచిపోతే ఏం జరుగుతుందో తెలీదు.
నాన్నగారు, నేను వచ్చేసాను.
అదిగో నీ ముద్దుల కుమారుడు వచ్చాడు.
పగటి వెలుగు పూర్తి అవ్వడానికి ముందే నేను నా పనులన్నీ పూర్తి చేసుకుంటాను.
అయ్యో, అంతకన్నా ఏం చేయగలవు నువ్వు? రాత్రి అవగానే నీ కళ్ళకి చీకటి తెరలు కమ్ముకుంటాయి కదా మరి. ఎల్లు, ముందు వెళ్ళి తలుపులు మూసిరా. అరే నీకే చెప్పేది, వెళ్ళి తలుపులు మూసిరా.
నానేశ్వర్,
అయ్యో, ఇక్కడ సాయంత్రం వరకు తలుపుండేది. ఈ స్తంభం ఎవరు పెట్టారు?
అరే స్తంభం అక్కడే ఉండేది, నువ్వే తప్పు దిశలో వెళ్ళావు. అరే ఇదిగో చూడు, ఇదిగో చూడు నీ కుమారుణ్ణి, ఎలాంటి కొడుకుని కన్నావో చూడు. అయినా పగలైతే వీడికి అర్జునులా తీక్షణంగా కనపడుతుంది. నా జేబులో ఉన్న నాణేలు కూడా లెక్క పెట్టేస్తాడు వీడు. కాని రాత్రుళ్ళు ధృతరాష్ట్రుడు అయిపోతాడు.
రా నాన్న, రా కూర్చో. మీరే మహాభారతం కథలు వినిపించేవారు కదా. పగలు అర్జునుడు, ఇక రాత్రులు ధృతరాష్ట్రుడివి. ఇక దానికి ఫలితమే ఇది. ఇక మీరు తండ్రి అయ్యుండి వాడి రేచీకటి రోగాన్ని ఎగతాళి చేయకండి. అరే అందులో వాడి తప్పే ఉంది.
ఇప్పుడు వాడి తప్పులు వదిలిపెట్టేశాయి, మనం ఏ తప్పు చేయకూడదు. గుర్తుంది కదా, రేపు మధ్యాహ్నం రెండవ జామున తాతాచార్య గారింటికి వెళ్ళాలి మనం. అలాగే గుర్తుపెట్టుకో, అక్కడికి వెళ్ళగానే అతని చెల్లెల్ని అక్కడే కుదుర్చుకోవాలి. అయినా శుభమంగళం మనకి అంత వివరంగా చెప్పారు కదా, వారి చెల్లెలు చాలా అందంగా ఉంటుంది. ఈ వివాహంతో మనకి చాలా లాభం కలగబోతోంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, పనులన్నీ కూడా సూర్యుడు అస్తమించడానికి ముందే జరిగిపోవాలి. ఒకవేళ ఒక్కసారి సూర్యుడు అస్తమించాడంటే అమ్మాయి చేయి జారిపోయినట్టే.
మధ్యాహ్నం రెండవ జాములో ఆ అబ్బాయి వాళ్ళు నన్ను చూడడానికి వస్తున్నారు. మీరిద్దరూ నన్ను తయారు చేయడానికి త్వరగా వచ్చేయండి.
నాన్నకి కూడా ఆడవాళ్ళలాగా చాడీలు వినే అలవాటైతే రాలేదు కదా.
ఇక గోవింద్, నువ్వు నువ్వు అబ్బాయి వాళ్ళ ముందు మన వివాహం జరిగిపోయిందని చెప్పాలి.
అవునా? ఎప్పుడు జరిగింది? అయితే నన్ను నా వివాహానికి పిలవలేదా?
గోవింద్, అలా చెప్పంతే. అన్నగారి సంగతి నేను చూసుకుంటాను. కానీ ఆ అబ్బాయి వాళ్ళు మాత్రం ఈ విషయం తట్టుకోలేక వెంటనే పారిపోతారు.
అదంతా సర్లే కాని అత్తయ్య, ఈయన సంగతి ఏం చేద్దాం? నువ్వు వాడి గురించి కంగారు పడకు. వాడి చిన్నతనంలో నేను వాణ్ణి వదిలి బయటికి వెళ్ళినప్పుడు వాడికి ఎక్కువగా తినిపించి తాగించి నిద్రపుచ్చేదాన్ని. నువ్వు వాడికి ఎక్కువగా వాడంతటా వాడే నిద్రపోతాడు. ఇక తలుపు నేను మూసేస్తాను. బాగుంది అత్తయ్య. సరే.
రామా, చూసుకో. ఒకవేళ నీ ఇంట్లో వాళ్ళు ఈ ప్రణాళికలో విజయం సాధిస్తే ఇక నీ ప్రణాళికలన్నీ విఫలమైపోతాయి.
లేదు బంధు, నువ్వు చూస్తూ ఉండు. వీరి ప్రణాళిక విఫలం అవడానికి వీరి తెలివి తక్కువతనమే సరిపోతుంది. ఇక ఒకవేళ ఏదైనా లోటు ఏర్పడితే నేను అక్కడ ఎలాగూ ఉంటానుగా. అనంతని చూడ్డానికి ఏ అబ్బాయి అయితే వస్తున్నాడో అతనితోనే తన వివాహం జరిగి తీరుతుంది.
గరుడా, ఈ చెట్టు మీద భూతాలు లేవని నువ్వంత నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నావు?
నా నోటితో. కానీ మెల్లగా మాట్లాడండి నాగరాజా,
సరే గరుడా, ఒక విషయం చెప్పు. ఇంత అకస్మాత్తుగా ఎందుకు పిలిపించావు?
ఎందుకంటే విపత్కర పరిస్థితి ఎదురవబోతోంది.
ఏం జరిగింది?
ఇటు తిరగండి. ఓ విషయం చెప్పండి, గురుదేవులి చెల్లెలు ఎక్కడుంది?
ఇంట్లో.
ఇంట్లో ఉంటే మంచిదే, కానీ ఎవరింట్లో ఉంది అది మీకు తెలుసా?
ఎవరింట్లో?
రామకృష్ణ పండితుని ఇంట్లో.
ఏంటి?
ఆ పైగా అతని ఇంట్లో ఉన్నా కూడా పర్వాలేదండి, కానీ వాళ్ళు ప్రణాళిక వేస్తున్నారు. పోనీ ప్రణాళిక తయారు చేస్తే చేశారు పర్వాలేదు, కానీ గురువుగారి ప్రణాళికకి మాత్రం ఆటంకం ఏర్పడబోతోంది. నేను ముందే చెప్తున్నాను.
ఎలాంటి ఆటంకాలు?
ఆ ఆటంకం పేరు ఏంటో కాదు, గోవిందు. అతను సంబంధం చెడగొట్టడానికి అక్కడికి రాబోతున్నాడు. కానీ ఈ ఉపాయం తనది కాదు, ఈ ఉపాయం గురుదేవులు చెల్లెలిదే. దానికి తోడు ఆమె రామకృష్ణ పండితుని తల్లికి ఇంకా భార్యని కూడా ఇందులో చేర్చింది. నాగరాజా, గురుదేవులు చెల్లెలు కూడా ఆయనలాగే తెలివైంది.
అయ్యో కాదు గరుడా, నా అంచనా ప్రకారం అది అది తప్పు గురుదేవుల చెల్లెలిదై ఉండదు. ఆ రామకృష్ణ పండితుడి బావుమరిది. అతను మూర్ఖుడని నేను ఒప్పుకుంటాను, కానీ అంత మూర్ఖుడు ఎలా అవ్వగలడు? ఎవరి మాటలైనా నమ్మేస్తాడా?
అయ్యో, అతను అంతేకాదు, అంతకన్నా పెద్ద మూర్ఖుడు.
కానీ నా అంచనా ప్రకారం.
నా అంచనా వదిలేయండి, ఈ సంబంధం చెడిపోకూడదు అంతే.
గరుడా, నేను కూడా అదే కోరుకుంటున్నాను.
అయితే దీనికోసం నేను సంబంధం పట్టుకుని గురుదేవుల ఇంటికి మధ్యవర్తిలా మారి రావాల్సి ఉంటుంది.
అలాగా? అయ్యో, కానీ నువ్వు మధ్యవర్తిలా మారి వెళ్తే ఆ శుభమంగళం ఏమవుతాడు?
తెలీదు, అది వివరించడానికే నేను ఇక్కడికి పిలిచాను అతన్ని. అటు చూడండి, వస్తున్నాడుగా. అతను రావడానికి ఎప్పుడూ ఆలస్యం చేయడు. దాక్కోండి, వెళ్ళండి వెళ్ళండి.
ఆహా,
మీరు నన్ను ఈ సమయంలో పిలిచారు, అది కూడా ఈ ప్రదేశంలో.
చూడండి, రేపు గురుదేవుల ఇంటికి సంబంధం తీసుకుని మీరు వెళ్ళకూడదు.
ఎందుకు?
ఎందుకంటే నేను వెళ్తాను.
అయ్యో, ఏం మాట్లాడుతున్నారు? అయ్యో, మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారంటే పేదవాడి కడుపు మీద తంతున్నారు. మీరు కూడా ఈ చేనులోకి దిగారేమోనని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. సరే, ఓ పని చేద్దాం. దక్షిణ ఇద్దరం చెరసకం అంటే యాభై శాతం యాభై శాతం ఇద్దరం పంచుకుందాం. ఆ అబ్బాయిని కూడా ముందు నేనే వెతికాను.
కానీ సంబంధం కుదిరిన తర్వాతే దక్షిణ కూడా లభిస్తుంది కదా. అయితే రేపు మీ దక్షిణ ఇంకా సంబంధం నేను నిర్ణయిస్తాను, సరేనా?
కానీ
రామకృష్ణ పండితులు సరిగ్గానే చెప్తున్నారు, నీకు అర్థమైందా?
ఇదేంటి?
గొంతు ఆకాశవాణి, ఆకాశవాణి గొంతు ఒక్కసారి వినిపిస్తుంది.
ఎవరి గొంతు?
అనంతలక్ష్మి వివాహం రామకృష్ణ పండితుల చేతుల మీదే జరిగి తీరుతుంది.
కానీ ఇప్పుడు ఇదేంటి?
మళ్ళీ ఆకాశవాణి.
ఇప్పుడు మీరే కదా చెప్పారు ఆకాశవాణి ఒకేసారి వినిపిస్తుంది అని, మరి ఇలా రెండు సార్లు వినిపించిందేంటి?
ఒకేసారి వచ్చింది. అదేమిటంటే పైన వాతావరణం పాడైన కారణంగా మన వద్దకి కాస్త ఆలస్యంగా వచ్చిందన్నమాట. ఒకసారి వచ్చింది.
సరే సరే, కానీ ఆ దక్షిణలో యాభై శాతం
దక్షిణ దక్షిణ దిక్కులో లభిస్తుంది.
దక్షిణ దిక్క?
అంటే మా ఇంటికి దక్షిణ దిక్కులో ద్వారం ఉంది కదా, అక్కడ లభిస్తుంది.
ఓ సరే సరే సరే.
ఇక మీరు వెళ్ళండి. ఇప్పుడు ఈ వివాహం జరిగి తీరుతుంది.
దీని తరువాత లోకంలో వివాహం జరగడం పూర్తిగా ఆగిపోయినా పర్వాలేదు.
ఆ.